Tirupati జిల్లా నూతన ఎస్పీగా కృష్ణకాంత్ పటేల్ బాధ్యతలు స్వీకరించారు. మంగళవారం Tirupati జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఈ మేరకు Tirupati జిల్లా నూతన ఎస్పీగా నియమితులైన కృష్ణకాంత్ పటేల్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ మాట్లాడుతూ Tirupati పుణ్యక్షేత్రంలో విధులు నిర్వర్తిస్తూ ఉండడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో బాధ్యతలు మరింత పెరిగాయని, ఎటువంటి లోపాలకు తావు లేకుండా ఎన్నికలు నిర్వహించబోతున్నట్లు తెలియజేశారు. ఇప్పటి నుంచే ఎన్నికల విధులకు సమాయత్తమవుతామన్నారు. అందరినీ సమన్వయపరుచుకుని ఎన్నికల విధులు నిర్వహిస్తామన్నారు. Tirupati ఆధ్యాత్మిక క్షేత్రం కాబట్టి నిరంతరం భక్తులు, ప్రయాణికుల తాకిడి ఉంటుందని, శ్రీ సిటీ, శ్రీహరికోట వంటి ప్రతిష్టాత్మక విధులను సమర్థవంతంగా నిర్వహిస్తామన్నారు. సరిహద్దు రాష్ట్ర ప్రాంతాలైన తమిళనాడు, కర్ణాటక పోలీసులతో ఎప్పటికప్పుడు సమీక్షా సమావేశాలు నిర్వహించి శాంతి భద్రతలను అదుపులో ఉంచుతామన్నారు. ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ధైర్యాన్ని నింపుతామన్నారు. ప్రజలతో మర్యాదగా మెలగాలని పోలీసు అధికారులకు ఈ సందర్భంగా ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ ఆదేశాలిచ్చారు.
ఎలక్షన్ సంబంధించి ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ జరిగేటట్లు దానికి సంబంధించిన ఫోర్స్ డిప్లాయ్మెంట్, ఎలక్షన్ ప్రిపేర్డ్నెస్, మన స్టాటిక్ చెక్ పోస్టులు కానీ స్క్వాడ్స్ కానీ ప్రాపర్గా ఉండేటట్లు చూసుకుంటాం. సెంట్రల్ ఫోర్సెస్ వచ్చా వాళ్ళకి ప్రాపర్గా డిప్లాయ్మెంట్ జరిగేటట్లు పీస్ఫుల్గా సక్సెస్ఫుల్గా ఎలక్షన్స్ కండక్ట్ చేయడానికి ఫోకస్ చేస్తాం నేను మా టీం అంతా. నెక్స్ట్ మీకు తెలిసిందే, Tirupati అంటే పుణ్యక్షేత్రము. సో టెంపుల్ మనకి ఎప్పుడు మూవ్మెంట్ ఉంటుంది. So that will be our top most priority. అది కాకుండా ఇక్కడ మన క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉంది, శ్రీ సిటీ కానీ శ్రీహరికోట కానీ, అక్కడ కూడా ప్రాపర్గా సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ప్రాపర్గా ఉన్నాయో లేవో చూసుకుంటాం.